నమస్తే రైతన్నలారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. మరి ప్రస్తుతం చూస్తున్నారు కదండి, ఇదంతా మన బొప్పాయి తోట సెకండ్ ప్లాట్ అనమాట. అంటే ఇది మనము డిసెంబర్ 22వ తేదీ ప్లాంటింగ్ చేసినటువంటి మొక్కలైతే ఇవ్వండి. మరి ఇవాళ వీటికి మనము వైరస్ రాకుండానే ముందుగానే జాగ్రత్తగా మనము Anti virus అనే ప్రోడక్ట్ని అయితే స్ప్రే చేస్తున్నాము. ఇది నా క్రితం పంటలోనూ మనం స్ప్రే చేసాము, రిజల్ట్స్ బాగున్నాయి. అలానే నర్సరీలో కూడా మనమైతే మొక్కలు పెంచేటప్పుడు ఈ Anti virus అనే ప్రోడక్ట్ని అయితే ఖచ్చితంగా అయితే స్ప్రే చేసి మొక్కలు అనేటివి మన రైతులకైతే అందించాము. ఇవాళ ఏంటంటే మన ప్లాట్లో అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నామండి. మరి ప్రోడక్ట్ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునేదానికి, అలానే మన పొలం ఎలా ఉందో కూడా తెలుసుకునే దానికైతే వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. ఎక్కువగా మనకు ఫార్మర్స్ ఈ మధ్య మనకు ఈ బొప్పాయిలో వైరస్ వస్తుందని చెప్పి ఫ్రీక్వెంట్గా కాంటాక్ట్ అవుతున్నారు. అటువంటి రైతులకి ఈ వీడియో అనేది యూస్ఫుల్గా ఉంటుంది. బొప్పాయి అనే కాదండి, ఏ పంటల్లో అయినా కానీ ఈ ప్రోడక్ట్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని అయితే కంప్లీట్గా చూసే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేసి కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలానే వీడియోని అయితే కంప్లీట్గా అయితే చూడండి.
మరి బొప్పాయి పంటకు ప్రధాన శత్రువైనటువంటి వైరస్ని కంట్రోల్ చేయడానికి మనకు కెమికల్ పరంగా ఎన్నో రకాల ప్రోడక్ట్స్ ఉన్నా కానీ అవి పనితీరు అనేది మనకు సరిగ్గా లేదని చాలామంది రైతులైతే మనకైతే చెప్తున్నారండి. మరి క్రితం సంవత్సరం నా బొప్పాయి పంటలో నేనైతే AV అంటే Anti virus అనే ఒక ఉత్పత్తిని అయితే ఉపయోగించి మొత్తం పొలంలో ఎక్కడ ఒక్క మొక్కకు కూడా వైరస్ అనే సమస్య లేకుండా మంచి దిగుబడిని అయితే తీసుకున్నాను. మరి ఈ సంవత్సరం కూడా మనం మన బొప్పాయి నర్సరీలో ఈ Anti virus అనే ఉత్పత్తిని మొక్క దశ నుండే మనమైతే ఉపయోగిస్తున్నాము. ఇప్పుడు మనం పెట్టినటువంటి ఈ బొప్పాయి పొలంలో కూడా ఈ Anti virus అనే ప్రోడక్ట్ని క్రమం తప్పకుండా ప్రతి 15 రోజులకైతే స్ప్రే చేస్తున్నాము. ఈ Anti virus అనే ఉత్పత్తి మనకు పూర్తిగా ఒక సేంద్రియ ఉత్పత్తి అండి. ఇది కుర్కుమిన్ ఆయిల్ అంటే మనకు పసుపు నుండి తీసినటువంటి ఆయిలు, దీంతో పాటుగా దాల్చిన చెక్క, లవంగము, క్యాంపర్ అంటే మనకు కర్పూరం నుండి తీసినటువంటి ఆయిల్, ఇటువంటి 11 రకాల సేంద్రియ ఉత్పత్తుల నుండి తీసినటువంటి నూనెల మిశ్రమంతో అయితే ఈ Anti virus అనే ప్రోడక్ట్ అయితే తయారు చేశారు. దీన్ని ఉపయోగించడం వల్ల మొక్కల్లోని వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలానే పంటలో మనకి ఎక్కడన్నా వైరస్ అనేది అటాక్ అయ్యి ఉంటే ఆ వైరస్ అనేది ఇంకొక మొక్కకి స్ప్రెడ్ కాకుండా చూసుకుంటుంది. అలానే వైరస్ అనేది మీకు స్టార్టింగ్ తొలి దశలో ఉన్నట్లయితే ఆ వైరస్ని ఆ మొక్క పైన వ్యాప్తి చెందకుండా చేసి ఆల్రెడీ వైరస్ వచ్చిన ఆకులను మెత్తబడేలా చేసి కొత్తగా వచ్చే ఇగుర్లు మనకు ఫ్రెష్గా నీట్గా వచ్చేలా అయితే మనకి Anti virus ప్రోడక్ట్ అనేది నాకైతే యూజ్ అవుతుందండి. మనం కూడా చాలామంది మన సబ్స్క్రైబర్లు బొప్పాయి పంటలో ప్రస్తుతం పూత పిందే దశలో ఈ వైరస్ అనే ప్రాబ్లమ్ని మనం ఎదుర్కొంటున్నామని చెప్పడంతో ఈ Anti virus అనే ప్రోడక్ట్స్ని అయితే స్ప్రే చేపించాము. చాలామంది రైతుల దగ్గర నుంచి మంచి రివ్యూస్ అయితే వచ్చాయండి. మరి పంట పెట్టిన 15 రోజుల నుండి అయితే మీరు ఈ Anti virus అనే ప్రోడక్ట్ని అయితే ఉపయోగించుకోవచ్చండి.
ప్రతి 10-15 రోజుల ఇంటర్వెల్ గ్యాప్స్తో ఈ యాంటీవైరస్ ప్రోడక్ట్ని ఉపయోగించుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పొలంలోకి ఈ వైరస్ అనే సమస్య ఎంటర్ కాకముందే మొక్కలు ఎదుర్కొనే దానికైతే సిద్ధంగా అయితే ఉంటాయండి. ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ని మనము దీర్ఘకాలిక పంటలు అంటే 7 నెలల పైబడే దిగుబడులు వచ్చే పంటలు అంటే అరటి, బొప్పాయి ఇటువంటి పంటలకి 1 లీటర్ నీటికి 7 ml చొప్పున, అలానే మనకు తాత్కాలికమైన పంటలు అంటే కొన్ని రోజులు 3-4 నెలల్లో అయిపోయే పంటలకి 1 లీటర్ నీటికి 5 ml చొప్పున అయితే వేసుకుని అయితే స్ప్రే చేసుకోవాలి. ఇందులో ఎటువంటి తెగులు మందులు, పురుగు మందులు అయితే కలపకూడదండి. కేవలం ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ని మనము స్ప్రే చేసుకున్నట్టయితేనే మనకు దీని యొక్క రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇందులో ఎటువంటి పురుగు తెగులు మందులు అయితే కలుపుకోకుండా అయితే స్ప్రే చేసుకోవాలి. మరి ఇప్పటికే మీ పొలంలో ఈ వైరస్ అనే సమస్య ఎంటర్ అయిపోయి ఉంటే మీరు ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ని ఉపయోగించుకుంటే మీకు వైరస్ వచ్చినటువంటి మొక్క నుండి ఈ వైరస్ అనేది పక్కన ఉన్నటువంటి మొక్కకి స్ప్రెడ్ కాకుండా అయితే ఆపుకోవచ్చు. అలానే ఈ వైరస్ వ్యాప్తిని అరికట్టడంతో పాటు మనకు వైరస్ వచ్చినటువంటి మొక్కల నుండి కూడా కొద్దిగా దిగుబడిని అయితే తీసుకునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మరి ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని మనమైతే మన బొప్పాయిలోను, మన బొప్పాయి నర్సరీలోను, మన పుచ్చ పంట పైన, అలానే మన అరటి తోటల పైన అయితే స్ప్రే చేస్తున్నాము. ఇప్పుడు మనము ఈ 2024 సంవత్సరానికి చెందినటువంటి బొప్పాయి పంటలో అయితే ఉపయోగిస్తున్నాము. మరి పంట పొలానికి ఈ వైరస్ల బారి లేకున్నప్పుడే మంచి క్వాలిటీ ఉన్న దిగుబడి తీసుకునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. నేను నా పంట పొలం పైన ఎటువంటి ఛాన్సెస్ తీసుకోకుండా మంచి దిగుబడి తీసుకోవాలనుకుని యాంటీవైరస్ అనే ఉత్పత్తిని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఈ యాంటీవైరస్ అనే ఉత్పత్తిని ఉపయోగించుకుని మంచి దిగుబడులు పొందుతారని కోరుకుంటూ వీడియో పైకైతే సెలవు తీసుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్.